నమస్కారం సార్, నా పేరు శివ ఫ్రమ్ Chilakaluripet, గుంటూరు జిల్లా. kcr గారు రాజ్యాంగాన్ని మార్చాలి అని ఆయన 1వ తారీఖు 2వ నెల 2022 స్పందించారు. ఆయన మాటలకు నేను పూర్తిగా మద్దతు తెలుపుతున్నాను. నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్. 10 సంవత్సరాల నుంచి ఈ విషయం మీద నేను మదన పడిపోతున్నాను. ఎవరు మాట్లాడట్లేదు మాట్లాడట్లేదు అని నేను ఆవేదన చెందుతున్నాను. రెండు విషయాలు మాత్రం నాకు చాలా బాధ కలుగుతుంది. రాజ్యాంగంలో ఎన్నో మార్పులు చేయాలి, బట్ నా సైడ్ నుంచి రెండు విషయాలు చెప్తున్నాను సార్. ఒకటి, పొలిటీషియన్ చేతిలో పోలీసులు ఉండకూడదు. రెండు, ఎమ్మెల్యే వ్యవస్థ మనకు అవసరమా? ఎమ్మెల్యే స్థానంలో ఒక అధికారిని ఉంచితే భయంతో భక్తితో పనిచేస్తాడు కదా. దయచేసి ఈ రెండు విషయాలు గమనించండి. బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాశారంటే ఆ రోజు స్వార్థపరులు లేని మనుషుల మధ్య రాజ్యాంగం రాశారు. ఈరోజు స్వార్థం పెరిగిపోయి మనుషులు ఎంతగానో తెగిస్తున్నారు. రాజ్యాంగం ఎట్టి పరిస్థితుల్లో మార్చి తీరాలి. ఎవరు స్పందించట్లేదే సార్. ముఖ్యంగా యువత మీ మీ మాధ్యమాల్లో స్పందించండి. కుదరకపోతే కనీసం వీడియో షేర్ చేయండి బ్రదర్. ముఖ్యంగా మీడియా వాళ్ళు స్పందించండి సార్. ఇది మేజర్ సమస్య, చాలా పెద్ద సమస్య. అయ్యా మీరు కూడా స్పందించండి, అందరూ స్పందించండి. ముఖ్యంగా పోలీసుల్ని పొలిటీషియన్ చేతిలో తీయండి. రివెంజ్ రాజకీయాలకు స్వస్తి చెప్పండి. పోలీసులకు చెడ్డ పేరు తీసుకురావద్దు. ముఖ్యంగా రివెంజ్ రాజకీయాలకు స్వస్తి చెప్పండి. 2024, 2023 Telangana, 2024 Andhra Pradesh election టయానికి మీరు ఏదో ఒక నిర్ణయానికి రావాలి. కేంద్ర ప్రభుత్వం సహకరించినా సహకరించకపోయినా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది అమలు పరిచి తీరాలి. మనం అమలు పరుచుకునే విధానం చూసి దేశం మొత్తం ఆదర్శంగా నిలవాలి. ముఖ్యంగా మీడియా పెద్దన్న పాత్ర పోషించండి సార్. దయచేసి అర్థం చేసుకోండి. ఈ రెండు విషయాలను మాత్రం మేజరు. పొలిటీషియన్ చేతుల నుంచి పోలీసులను తీసేయండి. ఎమ్మెల్యే వ్యవస్థ మనకు అవసరం లేదు. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. Thank you sir.